చాలామంది విశ్వాస విషయం వస్తే ప్రభువుని విశ్వసించడంలో నేను చాలా ప్రేమిస్తున్నాను ప్రభుని, నేనే ప్రభు దగ్గరికి వెళ్ళాను, నేనే చర్చికి వెళ్ళాను, నాకు నేను కానీ ప్రభువుని తెలుసుకున్నాను అనే ఆలోచన కూడా కొంతమందిలో కనబడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఆది నుంచి అనాది సంకల్పాన్ని బట్టి మనల్ని పిలుచుకున్నాడు. ఆయన మన మీద ఒక గొప్ప ప్రణాళికని బట్టి ఆయన మనకి ఆ పిలుపు ఉన్నది. ఆయన ఇచ్చిన ఆ రక్షణ ఆయన వలనే కలిగినది, ఆయనే మనకి ఇచ్చారు అనేది మనం కూడా గుర్తించాలి ఇక్కడ. ఎందుకంటే మనమేదో విశ్వసించడానికి ఇచ్చిన మనకు మనంగా వెళ్ళిన స్థితి అయితే కాదండి ఇక్కడ. ఖచ్చితంగా ఆయన పిలుపు ఏర్పాటు ఉన్న సంగతే. అందుకే ఇంకా అనేక మంది ఇంకా లోకంలో ఆయన విశ్వసించిన వారుగా ఉన్నారు. మనమైతే దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన్ని విశ్వసించడానికి మనము ముందుకు వచ్చాం. అది ఆయన వలన కలిగినదే. ఈ విశ్వాసం అనే వరము ఆయన వల్లే కలిగినదే అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మాట ఉంటుంది. మీరు ఎవరు అతిశయించ వీలు లేదు, ఆ విశ్వాసం అనే వరాన్ని నేనే ఇచ్చాను కనుక నువ్వు నన్ను విశ్వసిస్తున్నావు అంటారు అక్కడ. అలాగే ఇక్కడ తెస్సలోనిక పత్రిక 2వ తెస్సలోనిక పత్రికలో 2వ అధ్యాయంలో మాట ఉంటుంది, 13వ వచనంలో ఏమని ఉంటుందంటే, ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. ఇక్కడ తెలుసుకున్నప్పటికీ కూడా మళ్ళీ సత్యాన్ని అంగీకరించాలి. ప్రభువుని అంగీకరించడం ఒకటే కాదు, మళ్ళీ సత్యాన్ని అంగీకరించాలి. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించగలగాలి. అది కూడా దేవుని వల్లే వస్తుంది అంటున్నారు ఇక్కడ. చూడండి, అక్కడ అంటున్నాడు, మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకుని బట్టి మిమ్మల్ని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అంటారు పౌలు గారు. ఈ సత్యాన్ని నమ్మడం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే భ్రమలో ఉన్నారు, భ్రమపరచు ఆత్మ ద్వారా నడిపిస్తున్న సంగతులు అనేకం జరుగుతున్నాయి. ఆ సంగతులను విడిచి సత్యం వైపుకు మళ్ళడానికి, వాక్యం వైపుకి తిరగడానికి, వాక్యాన్ని అనుసరించడానికి, వాక్యాన్ని మాత్రమే చేయడానికి మనల్ని ఎన్నుకున్నాడంట. అందరికీ మరి లేదు. ప్రభువుని విశ్వసించినప్పటికీ కూడా సత్యాన్ని అంగీకరించే పరిస్థితి ఎక్కడ కనబడట్లా. అందువల్ల డినామినేషన్ ప్రకారము కొన్ని బోధలు వచ్చాయి, లేకపోతే అబద్ధ బోధలు కొన్ని వచ్చాయి. అవి గుర్తించగలిగిన సామర్థ్యం కావాలి. అంటే ఖచ్చితంగా ఈ పిలుపులో మనం ఉంటేనే ఆ సత్యాన్ని గుర్తించగలుగుతాం. రక్షణ పొందుటకు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. అలాగే సత్యాన్ని నమ్ముట వలన జరిగిన సంగతే ఆ రక్షణ కలిగిందని కూడా చెప్తున్నారు ఇక్కడ. కనుక మనము ఆ సత్యాన్ని నమ్మి ఉన్నామా లేదా, మనం విశ్వసించిన స్థితి, మనము అనుసరిస్తున్న స్థితి లేఖన సంబంధమైందా కాదా?
అనేది మాత్రం ప్రతి ఒక్కరూ కూడా పరిశీలించుకుంటేనే కానీ మనము రాజ్యానికి హక్కుదారులను కాలేకపోతాం. కనుక ఆ సత్యము మనకి స్వతంత్రులు చేస్తుంది. ఆ సత్యం మనల్ని స్వాతంత్రులు చేస్తుంది, దేనికి దాసులుగా ఉంచదు. ఆ సత్యము మిమ్మల్ని బంధకాల నుంచి విడిపిస్తుంది. ఆ సత్యమే ప్రభు. కనుక ఆ వాక్యాన్ని మనం అవలంబించడానికి, ఆ సత్యాన్ని అవలంబించడానికి ప్రార్థన చేసుకోవాలి ఫస్ట్. అయ్యా, ఆ సత్యాన్ని నేను గమనించడానికి, గుర్తించడానికి నా కన్నులు తెరువు, నా మనోనేత్రాన్ని తెరువు ప్రభా అని చెప్పి ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో అది దేవుడు ప్రసాదించడానికి దేవుడు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు. కనుక ఆ మనస్సు మనం తెచ్చుకొని ముందుకెళదాం.